హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Narsing tile granite maker Telugu. మీరు చూస్తున్నారు ఈరోజు మన ఛానల్లో ఇంటి ఫ్లోరింగ్ టైల్స్ వేయడానికి కావాల్సిన వాటర్ లెవెల్ తీసాం ముందటి వీడియోలో. ఆ వీడియో కూడా మీకు ముందు పెట్టడం జరిగింది, కార్డ్స్లో ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, లేదా నా ఛానల్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈరోజు విశేషం ఏంటంటే ఫ్లోరింగ్కి అమ్మకాలు వేయడం అండి. టూ బై టూలైనా టూ బై ఫోర్లైనా ఫ్లోరింగ్కి టైల్స్ వేసుకోవడానికి అనుకూలంగా మనం ఎలా అమ్మకాలు వేసామన్న దానికి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. ఇప్పుడు నేను బెడ్రూమ్లోకి వచ్చి చెక్ చేసుకొని ఇటు వెళ్ళాను, మీరు గమనించారు కదా. హాల్ నుండి హాల్కి ఎదురుగా ఎంట్రన్స్ ద్వారం తూర్పుకి ఉందండి. ఇక్కడ నుంచి ద్వారబంధం దగ్గర ఎంత హైట్ పడుతుందనే విషయాన్ని కూడా నేను చూసుకున్నాను, ఇప్పుడు మీరు గమనించారు. అలాగే బాల్కనీలో కూడా ఎంత హైట్ పడుతుందనే విషయాన్ని కూడా మీరు చూసుకోవాలండి. ఎందుకంటే దీని తర్వాత బాల్కనీ వస్తుంది. ఈస్ట్ అంటే తూర్పు బాల్కనీ కాబట్టి తూర్పు బాల్కనీలో ఇంటికంటే బాల్కనీ డౌన్ ఉండాలి కంపల్సరీ వాస్తుపరంగా, లేదా ఇక్కడ నుంచి ఏదైనా వాటర్ కడుక్కున్నా అటు వెళ్ళడానికి కూడా వాస్తు వద్దనుకున్నా సరే. మేము తరచూ కడుగుతామంటే మీరు బయటికి అవుట్కి వాటర్ పోవడానికి హోల్ పెట్టించండి, లేదంటే మానేసేయండి. ఎందుకంటే ఈ మధ్యని పూర్వం ఒండ్రు గచ్చులు ఉన్నప్పుడు రెగ్యులర్గా కడిగేవారు, కానీ ఇప్పుడు ఎవరు కడగట్లేదు. ఎందుకంటే బోల్డంత ఫర్నిచర్ అది ఉంటుంది, టైల్స్కి ఎప్పుడు మాప్ పెడితే సరిపోద్ది తడిగుడ్డ. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వలన మన వీడియో ఎక్కువ మందికి చేరుతుంది. ఎక్కువ మందికి చేరడం వలన టైల్స్ వర్క్ ఎక్కువ మంది నేర్చుకోవడానికి, అలాగే తెలియని వారు తెలుసుకోవడానికి ఓనర్స్కి కూడా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అప్పుడు ఓనర్స్ మన వర్కర్స్ పైన విసుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు. వాళ్ళ మెటీరియల్ పాడైందని వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ డ్రీమ్ ప్రాజెక్ట్ లైఫ్లో ఒకసారి కట్టుకుంటారు.
నార్త్ ఈస్ట్ ఇక్కడ రాసుకుంటాం forty one C M centimetre. Okay,
చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఈశాన్యంలో north east forty one centimetres పెట్టాను. ఇక్కడ నుంచి మనం హాల్కి స్లోప్ ఎలా రన్ చేస్తున్నాం అనే విషయాన్ని వివరంగా తెలియజేస్తానండి. మిస్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా చూడండి. మీరు కొత్తగా టైల్స్ వర్క్ నేర్చుకునే వాళ్ళైనా, లేదా మీకు టైల్స్ తాలూకా స్లోప్ ఎంత పెట్టాలో అనుభవం లేకపోయినా ఈ వీడియో చూసి మీకు మీరుగా స్వయంగా టైల్స్కి అమ్మకాలు వేసుకునే ముద్రలు వేసే స్థాయికి వస్తారు friends.
thirty nine and half.
ఇక్కడ చూడండి, ఈ మూల థర్టీ నైన్ పాయింట్ ఫైవ్ అని చెప్పాను కదా, నార్త్ వెస్ట్. నేను వాయిస్ ఇస్తున్నా కానీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఇప్పుడు, కానీ న్యాచురల్గా ఉండాలనేసి నెక్స్ట్ మర్చిపోకుండా ఉండడానికి అప్పుడు నేను ఏవైతే చెప్పానో వాటిని క్లియర్గా ఉంచడం జరిగింది. వాయిస్ వినండి ఫ్రెండ్స్.
Thirty nine point five thirty nine point five cm north west. Okay, మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. మీకు తెలియని ఇంకా ఎవరైనా మేస్త్రులు ఉంటే, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా ఈ విషయాన్ని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే like and share, subscribe friends. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని చిరాకు పడకండి. Tiles మేసన్స్ కనే కాదు, ఓనర్స్ కూడా ఉపయోగపడితే చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు కూడా ఇంకెవరికైనా డౌట్లు ఉన్న వాళ్ళకి, టైల్స్ వర్క్ మీద ఆసక్తి ఉన్నవారికి, ఇక్కడ మీ ఇంట్లో ఒకవేళ ద్వారబంధాలు అవి మునిగిపోతున్నా లేదా ఇక్కడ స్లోప్ సెట్ అవ్వలేదని టైల్స్ మేస్త్రులు చెప్తూ ఉంటారు మీకు, అది ఎందుకు అవ్వలేదని మీరు కూడా మీకు కొద్దిగా నాలెడ్జ్ ఉంటే నేను చెప్పిన దాన్ని ఫాలో అయితే మీరు కంపల్సరీ మీ ఇంటికి వచ్చిన ప్రాబ్లం కానీ అక్కడ ఉన్న పరిస్థితులు మీరు అర్థం చేసుకొని మీకు నచ్చినట్టుగా వేయించుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. కొన్ని చోట్ల కొన్ని సందర్భాల్లో వర్కర్స్ తెలియకపోవచ్చు లేదా ఓనర్స్ తెలియకపోవచ్చు ఫ్రెండ్స్. దీనివలన ఈ వీడియో చూసి మీరు తెలుసుకొని అక్కడ ఉండి ప్రాబ్లం క్లియర్ చేసుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నా అనుభవం కొలది చెప్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి మిత్రులారా, ఎందుకంటే ఎంత పొడుగు హాల్ ఉంటే ఎంత సెంటీమీటర్లో స్లోప్ పెట్టాలి, అలాగే హాల్ వెడల్పుకి ఉంటే ఎంత పెట్టాలి, అలాగే గది గది సమానంగా ఉంటే ఎన్ని అడుగులకి ఎన్ని సెంటీమీటర్ స్లోప్ పెట్టాలి, అది ఎలా పెట్టాలి అనే థియరీని నేను మీకు వివరంగా చెప్తాను చూడండి.
Thirty nine C M, thirty nine కనబడుతుంది, అందరూ కనబడుతుందా?
సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయం థర్టీ నైన్ సెంటీమీటర్ పెట్టాను చూడండి స్లోపు. అన్ని మూలల్లో అనగా నాలుగు మూలల్లో అమ్మకాలు వేసిన తర్వాత దేనికి ఎంత స్లోప్ ఇవ్వాలి, ఈ నాలుగు మూలలు నేను ఎలా పెట్టాను, ఎక్కడి నుంచి ఎంత స్లోప్ ఇచ్చాను అనేది కూడా మీకు నేను క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. అలాగే కంపల్సరీ టైల్స్కి వాటం పెట్టాలా లేదా అంటే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, కాకపోతే అది ఒక థియరీ, ఒక లెక్క ప్రకారంగా పెట్టాలండి. ఇప్పుడు మనం ఏదైనా ఒక గణితంలో సమ్స్ చేయాలంటే ఏం చేస్తాం, దానికి ఒక సూత్రం ఉంటుంది. అదే అదే సూత్రాన్ని ఇక్కడ కూడా పాటించాలి ఫ్రెండ్స్. అలా పాటిస్తే టైల్స్ స్లోపు ఎంత పెద్ద టైల్కైనా స్లోప్ పెట్టి వేసుకోవచ్చండి. వీడేంటి గణితం గట్రా అంటున్నాడని కంగారు పడకండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కొంచెం లెక్కల్లో వీక్ కాబట్టే ఈ వర్క్ చేస్తున్నాను ఫ్రెండ్స్. లేకపోతే ఏదో జాబ్ చేసుకొని ఉండేవాడిని చదువుకొని, అర్థం చేసుకోండి. స్లోపులు పెట్టే విధానాలు రెండండి. ఒకటి ఇండస్ట్రియల్కి లేదైనా ఏదైనా షాపింగ్ మాల్స్కి పెడుతూ ఉంటారండి. సమలెవెల్ అంటే ఎక్కడ చూసినా ఒకే లెవెల్ మెయింటైన్ చేసుకొస్తారండి. నాలుగు మూలలు ఎక్కడ డౌన్ ఉండదు, అప్ ఉండదు, ఈక్వల్గా పెడతారు. Tiles క్యాస్టీస్కి అలాగే వేయమని చెప్తూ ఉంటారండి. కాకపోతే మనం ఇంట్లో వరకు వచ్చేటప్పుడు వాస్తు పాటిస్తాం, అలాగే వాటర్ వెళ్ళిపోవాలి కాబట్టి స్లోప్ పెట్టాలి. అయితే ఎలా, దానికి ఈ థియరీ అండి. నేను చెప్పే థియరీని ఫాలో అయినప్పుడు ఎంత పెద్ద టైల్కైనా సరే మనం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మీకు Tiles work tutorials compulsory వస్తూ ఉంటాయండి. నేను పెట్టి ఒక్కొక్క వీడియోని తయారు చేసి ఉంచుతానండి. లాస్ట్ వరకు టైల్స్ వర్క్ చేయడానికి కావాల్సిన అన్ని జాగ్రత్తలు, అన్ని సూచనలు మీకు చెప్పడం జరుగుతుందండి. ఈ ఒక్క వీడియోనే కాదు, ఇది రెండో వీడియో. అంటే ఆహా, అంతకుముందు ఛానల్లో వేరే చాలా వీడియోస్ పెట్టాను కానీ టైల్స్ వర్క్ గురించి అది కాకుండా థీరీ అండి. థీరీ చెప్పే విధానంలో ఇది రెండోదండి. నెక్స్ట్ వీడియో కూడా ఉంటుంది, అది కూడా మీరు చూడండి friends.
Thirty seven.
Thirty seven point five. Okay.
ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే ఈ థీరీని బట్టే నెక్స్ట్ మనం టైల్స్ అంటించగలుగుతాం ఫ్రెండ్స్ నీట్గా. ఇందులో ఏదైనా పొరపాటు జరిగిందంటే నెక్స్ట్ మనం ఎంత మంచి టైల్స్ మేస్త్రి అయినా, ఎంత పెద్ద వర్కర్ అయినా సరే టైల్స్ అంటించలేడు ఫ్రెండ్స్. ఇదే థీరీని ఫాలో అవుతారండి ఎంత పెద్ద సీనియర్ అయినా, లేదా నీట్గా మాత్రం ఫిక్స్ చేయలేడండి. బెస్ట్ వర్కర్ అయినా సరే, సీనియర్ అయినా సరే అందరికీ అన్నీ వచ్చని చెప్పలేము ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకి కూడా తెలియవు చాలా స్లోపుల గురించి, టెక్నిక్స్ వాళ్ళకి కూడా తెలియక ఏదో ఉన్నట్టు వచ్చినట్టు వేసి ఆ రోజుకి అటు ఇటు కాలం గడిపేసే వాళ్ళు కూడా ఉన్నారు మార్కెట్లో. వాళ్ళ అలాంటి వాళ్ళు కూడా నేర్చుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటివి వాళ్ళకి తెలియవు, ఎవరు వాళ్ళకి చెప్పరండి. క్లియర్ అందరికీ బాగా చేయాలని ఉంటుందండి, ఎవరికి ఎవరి ఇల్లు పాడు చేయాలని ఉండదండి. వాళ్ళు కూడా బతకాలని అనుకుంటారు కాబట్టి ఎవరైనా మంచిగానే చేయాలనుకుంటారు. కాకపోతే వాళ్ళకి థియరీ తెలియక తప్పులు చేస్తూ ఉంటారండి. అంతేగాని ఎవరికి కూడా మాట పడాలని ఉండదు కదండి అలాంటి వారికైనా. ఆ వ్యక్తి మంచివాడైనా చెడ్డవాడైనా అది సెకండరీ అండి ఫ్రెండ్స్. ఇది కూడా ఒక విద్యే కదా. అందుకని ఏ గురువైనా సరే తన ప్రియ శిష్యులకి మాత్రమే చెప్తుంటారు. వాళ్ళ నడవడికను బట్టి వాళ్ళకి చెప్తూ ఉంటారండి. అంతేగాని చెప్పరు అంటే చెప్పలేని గురువులది తప్పు కాదు, నేర్చుకోలేదు అంటే వీళ్ళది శిష్యులది కూడా తప్పే కదండి. ఒకవేళ జాగ్రత్తగా ఉన్నా సరే వాళ్ళు కూడా చెప్పకపోవచ్చు. ఎందుకంటే ఎవరి స్వార్థం వాళ్ళకు ఉండొచ్చండి ఇప్పుడు ఇందులో, ఇప్పుడు సమాజంలో. యూట్యూబ్లో వీడియోని అప్లోడ్ చేసే ముఖ్య ఉద్దేశం అయితే ఏదైనా మ్యూజిక్ని యాడ్ చేసి వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి అక్కడక్కడ రెండు మూడు చోట్ల స్క్రీన్ పైన ఏదో ఒకటి రాస్తే సరిపోతుంది ఫ్రెండ్. కాకపోతే అందరికీ అర్థం అవ్వాలి, అందరూ నేర్చుకోవాలి, అందరికీ సులువుగా అర్థం అవ్వాలి అని చెప్పేసి నేను అంత టైం తీసుకొని చెప్తున్నాను ఫ్రెండ్స్. అది అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. వీడియో లెంత్ ఎక్కువ ఉందని వరి అవ్వకండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, డైమెన్షన్స్ కూడా ఇచ్చాను నేను. హాల్ తాలూకా పొడవు వెడల్పులు ఎయిటీన్ ఫీట్, ఫోర్టీన్ ఫీట్, అలాగే ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్, ఈశాన్యం ఆగ్నేయం వాయువ్యం నైరుతి. ఈశాన్యంకి ఫార్టీ వన్ సెంటీమీటర్స్, అక్కడి నుంచి థర్టీ నైన్ ఆగ్నేయంకి పొడుగు. అలాగే ఇక్కడ చూడండి, ఫార్టీ వన్ నుంచి థర్టీ నైన్ పాయింట్ ఫైవ్ అంటే వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్, వెడల్పు ఫోర్టీన్ ఫీట్ కాబట్టి అలా ఇవ్వడం జరిగింది. అలాగే వాయువ్యం నుంచి నైరుతి మూల చూడండి ఎంత వచ్చింది, టూ సెంటీమీటర్స్. అంటే అది టూ సెంటీమీటర్స్, ఇది టూ సెంటీమీటర్స్ ఎదురెదురు భుజాలు. ఇటు వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇది కూడా వన్ అండ్ హాఫ్. చూసారు కదా, అంటే one point five one and half అంటే అంతే ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవాలి. మనం హాల్ టోటల్ ఇచ్చిన స్లోప్ వచ్చేసరికి నైరుతి నుంచి ఈశాన్యంకి త్రీ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్. అంటే సెంటీమీటర్స్ తెలియని వారు ఎవరు ఉండరు ఫ్రెండ్స్. అంటే రెండు సెంటీమీటర్స్ అంటే ఇంచుమించు అంగుళం దగ్గర దగ్గర, అంగుళం తక్కువ స్లోప్. మిత్రులారా, ఎదురెదురు భుజాలు సమానంగా ఉంటాయి అదనమాట. ఈ టిప్ ఫాలో అయితే మీరు ఆటోమేటిక్గా స్లోపులు మీకు వచ్చినట్టే. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేమైనా డౌట్ ఉంటే నన్ను కింద కామెంట్ సెక్షన్లో అడగండి, లేదా నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అర్థం కాకపోతే మళ్ళీ చూడండి. అలాగే గది తాలూకా డైమెన్షన్స్ కూడా లాస్ట్లో ఇస్తాను. అంటే ఒక రూమ్కి నలుపల రూమ్ అనేసరికి మన బెడ్రూమ్ ఎప్పుడు ఇంచుమించు స్క్వేర్గా ఉంటుంది. స్క్వేర్ అంటే నలుపలగలుగా, లాంగ్ స్క్వేర్ అంటే దీర్ఘచతురస్రాకారంగా. హాల్ ఎప్పుడు లాంగ్ స్క్వేర్, గదులు ఎప్పుడు స్క్వేర్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇంచుమించుగా. ఇది గమనించండి. మరి మీకు ఇంకొక సందేహం రావచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే అంతా బాగానే ఉందండి, మరి గదులకి ఇంతే స్లోప్ పెట్టాలా, హాల్కి కూడా మీరు చెప్పినట్టుగా కంపల్సరీ సెంటీమీటర్ సెంటీమీటర్ పెట్టాలా? ఒకవేళ లేదండి కొంతమంది ఓనర్స్ ఏమంటారంటే ఏదో కొద్ది గొప్ప పెట్టండి సార్, అంటే వాస్తు ప్రకారంగా ఉంటే చాలు, ఇవన్నీ మాకు ఎందుకండి, అంత లోడ్ పడితే ఇబ్బంది కదా, మాకు గుమ్మాలు మునిగిపోతున్నాయి, ద్వారబంధాలు మూసుకుపోతున్నాయి, ఇక్కడ అంత అవకాశం లేదు అని అన్నారు అనుకోండి. అప్పుడు ఏం చేస్తారంటే హాఫ్ హాఫ్ సెంటీమీటర్స్ పెడతారండి. అంటే పది అడుగులకి హాఫ్ సెంటీమీటర్ స్లోప్ మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు ముందు డయాగ్రామ్లో మనకు చూపించినట్టుగా పెట్టిన స్లోప్లు అయితే మీకు వాటర్ ఖచ్చితంగా ఎక్కడ ఆగకుండా ఈజీగా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇదే అర సెంటీమీటర్ అర సెంటీమీటర్ పెడితే హాఫ్ హాఫ్ సెంటీమీటర్స్ వాటర్ వెళ్ళొచ్చు, లేదా స్లోగా వెళ్ళొచ్చు, లేకపోతే ఎక్కడైనా ఆగిపోవచ్చు ఫ్రెండ్స్. ఏదో వాస్తు ప్రకారంగా ఉండాలనే ఉద్దేశంతో పెడుతూ ఉంటారు. ఎందుకంటే లైన్ డోర్ పట్టుకున్నప్పుడు, లేకపోతే వాటర్ లెవెల్ తీసినప్పుడు, లేదా గజం బద్ద కొట్టినప్పుడు, ఊరు పూడ్చుకొచ్చినప్పుడు, కళ్ళ బద్ద కొట్టినప్పుడు కానీ ఎప్పుడైనా మీకు ఆ తేడా అనేది జరగవచ్చు. బై మిస్టేక్ హాఫ్ సెంటీమీటర్ పెడితే వెళ్ళకపోవచ్చు వాటర్. హాఫ్ సెంటీమీటర్ ఇంక ఇరవై అడుగులు పొడుగున్నా హాఫ్ సెంటీమీటర్ కావాలన్నప్పుడు హాఫ్ సెంటీమీటర్ పెట్టివచ్చండి. లేదు కొన్ని కొందరు ఏమంటే సమలెవెల్ పెట్టేమన్నారు అనుకోండి, ఇంక నో ప్రాబ్లం, అసలు మీకు ఇబ్బంది లేదు, టెన్షన్ లేని పని. ఆ నాలుగు మూలలు తీస్తారు, నాలుగు మూలలు కాదు, ఎంత పెద్ద రూమ్ అయినా ఎంతైనా ఏదైనా ఇంకా అన్ని మూలల్లో ఒకే స్లోపు. ఒక దగ్గర నలభై ఒక సెంటీమీటర్ స్లోప్ పెడితే మిగతా నాలుగు చోట్ల కూడా forty one centimetres forty one centimetres slope run చేస్తే మీకు అన్ని Tiles ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇంకా అంటే Tiles బాగుంటాయి, Tiles బాగోకపోతే మనం ఏం చేయలేము అనుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో ఊర్పు గురించి కూడా మీకు వివరంగా చెప్తాను ఫ్రెండ్స్. అంటే కళ్ళబద్దని ఊర్పు, ఫ్లోరింగ్ లెవెల్ చేసి రావడం, బెడ్డింగ్, ఫ్లోర్ బెడ్డింగ్.
అప్పుడు మీరేం చెప్పాలంటే ఓనర్స్కి, సార్ వాటర్ వెళ్ళదండి, ఇది ఏదో వా నామకే వాస్తే లాగా పెడుతున్నాం అంతేగాని మీకు వాటర్ వెళ్ళిపోవాలి మళ్ళీ కడిగింది అక్కడ ఉండిపోయింది ఇక్కడ ఉండిపోయింది అంటే అది మీరు ముందే ఆలోచించుకొని చెప్పండి సార్ అని చెప్పేస్తే అసలు ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు. ఇలాంటి వీడియో చేయడం చాలా కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే చెప్తాను చూడండి, ఓన్లీ ఆడియో థియరీ అనుకోండి, మాటల్లో చెప్పేవచ్చండి, స్క్రీన్ మీద ఏదో రెండు మూడు ఫోటోలు చూపిస్తూ అలా చెప్పవచ్చు ఫ్రెండ్స్. ఇది అలా కాదండి, వీడియో ముందు నేను షూట్ చేశాను కాబట్టి వీడియోని మ్యాచ్ చేస్తూ థియరీ చెప్పాలి ఫ్రెండ్స్. ఎందుకంటే దానివలన ఇది చాలా కష్టమైన పని అండి. ఇలాంటి వీడియోని మనం రెండు మాటలు ఎక్కువ చెప్పినా ఇబ్బంది, రెండు మాటలు తక్కువ చెప్పినా గ్యాప్ ఉండిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ జరుగుతున్న దానికి నేను మ్యాచ్ చేస్తూ మాట్లాడాల్సి వస్తుంది. అలాని మాటల్లో చెప్తే అర్థమయ్యేది కాదండి మన వర్క్, చూస్తూ చెప్తేనే ఏ పాయింట్ పాయింట్ దగ్గర చెప్తేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్. అలాగే మరిన్ని టైల్స్ ట్యుటోరియల్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది రెండో నెంబర్ ట్యుటోరియల్. రెగ్యులర్గా ఫాలో అవుతూ అందరూ అర్థం చేసుకొని ఆదరించి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఒకటి అనిపిస్తుంది సోదరులారా, ఆహా మనం ఇక్కడ తప్పు చేస్తున్నాం అందుకే ఈ ప్రాబ్లం వస్తుంది, Tiles ఎందుకు ఎత్తులు పల్లాలు వస్తున్నాయి, ఎందుకు సెట్ అవ్వట్లేదు, Tiles ఎందుకు బెడ్రస్ వస్తాయంటే ఇలా అంటే ఆహా ఇలా అమ్మకాలు వేసుకోకపోవడం వలన ఇలా తేడా వస్తుంది అనే విషయాన్ని మీరు తెలుసుకుంటారు ఫ్రెండ్స్. ఓనర్స్ మంచి కంపెనీ Tiles అలాగే ప్రీమియం క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ తెచ్చినా సరే ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే అందుకే ఫ్రెండ్స్, ఏదైనా మనం చేసి విధానంలో ఏదైనా తప్పు ఉంటే కంపల్సరీ వాళ్ళు ఎంత మంచి మెటీరియల్ తెచ్చినా సరే మనం ఏం చేయలేం ఫ్రెండ్స్. అలాగని మనం ఎంత మంచిగా చేసినా అక్కడ మరీ చెత్తగా, నెక్స్ట్ ఏంటంటే సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ అంటారండి, కమర్షియల్ ఈకో కమర్షియల్ అని ఉంటాయండి కొన్ని కంపెనీస్. అవి తెచ్చారనుకోండి మనకి తలపై తోక వస్తుంది, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను ఓనర్స్ కూడా. వాటర్ లెవెల్ కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే like and share subscribe friends. చివరి వరకు చూసినందుకు చూస్తున్నందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. జై హింద్.